దేవుని నామానికి స్తోత్రం, హల్లెలూయా. ప్రభువైన Jesus christ నామములో అందరికీ కూడా నా హృదయపూర్వకమైన వందనాలు. కొద్ది నిమిషాలు పరిశుద్ధ Bible గ్రంథం నుంచి రోమపత్రిక పదమూడో అధ్యాయం ఎనిమిది తొమ్మిది వచనాలు చదువుకుందాం. పొరుగువానిని ప్రేమించువాడే ధర్మశాస్త్రము నెరవేర్చినవాడు. తొమ్మిదో వచనం, రెండో పాయింట్. ప్రేమింపవలెనను వాక్యములో సంక్షేపముగా ఇమిడి ఉన్నవి. ప్రేమించుట అనేది మనల్ని వాక్యమంతా నెరవేర్చిన వ్యక్తులుగా చేస్తుంది. ఎవరిని ప్రేమించాలి? నెంబర్ వన్, దేవుణ్ణి ప్రేమించుట, దేవుని విషయంలో ఉండే ప్రతి ఆజ్ఞని మనం నెరవేర్చుట. రెండు, ఇరుగు పొరుగు వారిని ప్రేమించటం, ఇరుగు పొరుగు వారి విషయమై దేవుడు నియమించిన ప్రతి ఆజ్ఞని నెరవేర్చడం. ప్రేమించటం అనేది నోటితో చెప్పినంత సులువేం కాదండి. ఎందుకంటే ఈ మధ్యకాలంలో ఈ ప్రేమ అనే పదానికి అర్థమే లేకుండా, అర్థమే తెలియకుండా ప్రతి వారు వాడుతున్నారు. కాబట్టి దేవుణ్ణి ప్రేమించటం అనే మాటను కూడా అర్థం చేసుకోలేని ప్రజలుగా అయిపోతున్నారు. అయితే ప్రేమ ఏం చేస్తుంది? ప్రేమ పొరుగువానికి కీడు చేయదు. ప్రేమ వ్యభిచరించదు. ప్రేమ నరహత్య చేయనివ్వదు. ప్రేమ దొంగతనం చేయనివ్వదు. ప్రేమ పొరుగువానిది ఆశింపనివ్వదు. మనలో ఉన్న ప్రేమ దేవునిని బట్టి మనల్ని ఆ పనులు చేయనివ్వవు. భార్యాభర్తలు ఉన్నారండి. భర్త భార్యని నిజంగా ప్రేమించినట్లయితే తన జీవిత కాలమంతా కూడా పరాయి స్త్రీ వైపు కన్నెత్తి చూడటానికి కూడా ఇష్టపడడు, ఆశించడు. కారణం ఏంటంటే నిజమైన ప్రేమ తన భార్యని మోసం చేయనివ్వదు. అదేవిధంగా దేవుడు మన నుంచి ఆశిస్తుంది వెండో బంగారమో ఆస్తిపాస్తులో కాదు, కానీ నిజమైన ప్రేమ. నిజమైన ప్రేమ అని ఎందుకన్నానంటే దేవుణ్ణి ప్రేమించుటలో కూడా స్వార్థం ఏర్పడుతుంది. దేవుని దేవుని భక్తి చేయాలి, నేను దేవుని సన్నిధికి వెళ్ళాలి, నేను దేవుని సన్నిధిలో ఉండాలి, ఇవన్నీ కూడా శారీరక అవసరతల నిమిత్తమే అయితే దానివల్ల ఏ ప్రయోజనం? ఎందుకంటే దేవుని యొద్దకు వచ్చిన వారిని అందరినీ దేవుడు విడిచిపెట్టడు కాబట్టి ఏదో సహాయం చేస్తూనే ఉంటాడు. కానీ దేవుడు మన నుంచి నిజంగా ఆశిస్తుంది ఏంటంటే ఆయన్ని ప్రేమించటం.
ఆయన ప్రేమించటం అంటే ఆయన మాటకు రెస్పెక్ట్ ఇచ్చి, ఏదైతే ఆయనకి నచ్చదో వాటికి మనం వేరై, ఏదైతే నచ్చుతుందో వాటిని మనం పొందుకుంటూ ఆయనకి ఇష్టానుసారంగా ఈ భూమి మీద జీవించటమే దేవుణ్ణి ప్రేమించటం. హల్లెలూయా. అదే విధంగా మనుషుల పక్షంగా కూడా అదే మాట గుర్తొస్తా ఉంటుంది. ఎందుకంటే తోటి వారిని ప్రేమించేవాడు వాడి కీడును కోరుకోడు, వారిని దూషించడు, వారిది ఆశించడు. హల్లెలూయా. అందుకనే సింపుల్గా, అందుకని ఈరోజు వాక్యం యొక్క టాపిక్ ఏంటంటే, ప్రేమించుట అనే ఒక్క చిన్న పనిని మనం చేయగలిగితే వాక్యం అంతా నెరవేర్చినట్లు. హల్లెలూయా. Bible అంతా నేను చేసిన వ్యక్తిగా ఉండాలనుందా? అయితే దేవుని ప్రేమించండి, అందరినీ ప్రేమించండి. హల్లెలూయా. నిన్ను వలె నీ పొరుగు వారిని ప్రేమించండి. అప్పుడు వాక్యం మొత్తం మనం నెరవేర్చినట్లు. హల్లెలూయా. సో ప్రేమించుట ఇతరులకు కీడు చేయదు, చెడ్డ వాటిని ఆశించదు. ఈ ఉదయకాల సమయంలో వాక్యాన్ని వింటున్న మనందరం కూడా దేవుని ప్రేమిస్తూ, ఆయన మాటకి గౌరవిస్తూ మన జీవితాల్లో మనం ముందుకు కొనసాగుదాం. అదే సమయంలో మనల్ని వలె మన పొరుగు వారిని కూడా ప్రేమించి ఇతరులకు christ ప్రేమను చూపించేవారిగా మనమందరం కూడా ఉందాం. ఆమేన్. దేవుడి మాటలు మన వినికిడిలో దీవించునుగాక. గాడ్ బ్లెస్ you all అండి.